ఇంకా తర్వాత నుంచి ఇంకా ఇష్టం అమ్మ అక్క అని తిట్టుకుంటా తీసుకొని వీటన్ని సీజ్ చేసేయండి. దేన్ని సీజ్ చేస్తారు సార్ అంటే మేము చెక్ చేయాలి. చెక్ చేయండి కదా, మళ్ళీ సీజ్ ఎందుకు?
వారెంట్ చూపించారా?
ఏమీ లేదు సార్, పేపర్ లేదు, ఏమీ లేదు.
మరి
వచ్చి తీసుకెళ్ళిపోతాము అన్నప్పుడు నేను మాట్లాడతా, గట్టిగా మాట్లాడతా అంటే ఆయన అన్నాడు, సాగర్ అన్నాడు, నువ్వు తప్పు చేసినావా అని. లేదు. మరి ఎందుకు భయపడుతున్నావు అన్నాడు. భయపడ్డాం కదండి, అన్ని తీసుకెళ్ళిపోతానంటే దేనికి తీసుకెళ్ళిపోతారు అంటే సరే ఒక పని చేద్దాం.
నోటీసులు ఇచ్చారా?
ఏమీ లేదు సార్, నథింగ్ నథింగ్.
మరి అడగలేదా మీరు? మీరు ముందు ఒక కేసు ఫేస్ చేస్తూ ఉన్నారు కదా, మీకు పోలీసులు మిమ్మల్ని పిలిచి 41A కింద నోటీసులు అయితే ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాతే విచారణకి రమ్మంటారు కదా, మీకు తెలుసు కదా అదంతా. మరి మీరు ప్రశ్నించలేదా సాగర్ని?
ఎన్నిసార్లు సార్, కనీసం నాకు కేసు అనేది కూడా చెప్పలేదు సార్. నాకు లాస్ట్ కాల్ మాడింది ఏంటంటే,
మరి వాళ్ళతో ఎలా వెళ్తారు అసలు మీరు?
ఇంకేం చేశారు సార్, లాకెళ్ళిపోవడానికి మాట్లాడతాను, బూతులు మాట్లాడుకుని తిట్టాను, మీద మీద కొట్టడానికి వస్తా అంటే ఇంకేం చేయమంటారు నన్ను? ఉన్నది ఒక్క నేను ఒంటరిగా ఉంటాను సార్ ఇంట్లో, మా ఫ్యామిలీ వాళ్ళు సపరేట్ ఉంటారు, నేను సపరేట్ గా ఒకటే ఉంటాను ఇంట్లో. నలుగురు వచ్చారు ఇంట్లోకి, వచ్చి గట్టి గట్టిగా మాట్లాడుతూ మీద మీదకి వస్తున్నారు. నేను గట్టిగా గట్టిగా మాడాను. నేను గట్టిగా మాడిన తర్వాతే, బాబు ఇక్కడ పక్కనే లోకల్ పోలీస్ స్టేషన్, లోకల్ పోలీస్ station ఉంది, మేము ఈ వస్తువులు తీసుకెళ్తున్నాం, సైబర్ క్రైమ్ మేము నిన్ను కూడా తీసుకెళ్తాము.
అంటే వేరే రాష్ట్రం నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పోలీసులు వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళాలి అంటే లోకల్ గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో పర్మిషన్ తీసుకోవాలి.
అవును.
తీసుకున్నారా మరి?
అప్పుడు తెలిసింది ఆ స్టేషన్, ఇప్పుడు అప్పుడు తెలియదు కదా సార్ నాకు, ఇవే నాకు తెలియదు కాబట్టి ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు తీసుకెళ్తాం, లోకల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాం, ఈ సిపిలో చెక్ చేస్తాం, డేటా నీ హార్డ్ డిస్క్ కానీ ఇవన్నీ చెక్ చేసి నీ ఫోన్ చెక్ చేస్తాం. అక్కడ ఏ డేటా లేకపోతే ఇక్కడ మేమే తీసుకుని డ్రాప్ చేసి మేము వెళ్ళిపోతాం. సరే ఓకే అలాగే పదండి అని చెప్పినాను. అప్పుడు నేను మాట్లాడతా అంటే నువ్వు తప్పు చేయలే కదా, మరి నువ్వు భయపడతాను, 10 నిమిషాలు పక్కన చెక్ చేస్తాం వదిలేస్తాం, నువ్వు తప్పు చేస్తే భయపడాలి అన్నాడు. అవును తప్పు చేయలేదు నేను, బయలుదేరు కదా, సరే పోదాం పదా అని చెప్పినాను. అలా కార్లు ఎక్కించుకొని మేము డ్రాప్ చేస్తామని చెప్పి తీసుకొచ్చారు. లోపల రూమ్ లో కూర్చోను అని చెప్పారు, కూర్చోబెట్టారు. 45 మినిట్స్ తర్వాత వచ్చి చెక్ చేసినాం బయలుదేరదాం పద బాబు అన్నారు. సరే చూస్తాను సార్ అంటే చూసినాం చూసినాం పద పద అన్నారు. అన్ని ఎక్కించుకొని నీ సిపి తీసుకో, తీసుకున్న తర్వాత ఇలా పెట్టి ఇక్కడ పెట్టి నుంచోబెట్టారు. 14 కిలోలు సార్ సిపి ఉన్నది, మెటల్ బాడీ మొత్తం. అది అడిగాను అప్పటికే ఇంట్లో అడిగాను, సార్ మీకు హార్డ్ డిస్క్ కావాలి డేటా అని తీసిస్తా, సిపి మొత్తం నా 3.5 lakh నాకున్న, నేను జాబ్ చేసేవాడిని సార్ ముందు, ఆ రోజు వర్క్ చేసేవాడిని, ట్రిపుల్ చేసుకున్నాను నేను. సో నేను చేసి జాబ్ రిజైన్ చేసుకొని కంటెంట్ క్రియేటర్ అవ్వాలనేసి వచ్చినాను నేను. అప్పుడు నేను సంపాదించుకున్న ఫండ్స్ మొత్తం సిపి బిల్డ్ చేసుకున్నాను. సిపి మొత్తం మీకు ఎందుకండి, హార్డ్ డిస్క్ కావాలి తీస్తానంటే ఆయన సాగర్ కానిస్టేబుల్ అడింది సార్, ముచ్చటుకుందబ్బా నాకు, చూడడానికి క్యూట్ గా ఉంది, బాగుంది, ముచ్చటుకుంది, నాకు కావాలి ఇది. ఏంది కావాలి? 3.5 లక్ష, అది చిన్న వస్తువు, అది మీకు కావాల్సిన హార్డ్ డిస్క్, హార్డ్ డిస్క్ నేను ఇస్తానంటే ఏయ్ చెప్పినా కదా 10 నిమిషాలని తీసుకోబా సరే ఓకే అదే తీసుకొని వచ్చిన తర్వాత కూర్చో లోపల కూర్చో వెళ్ళిపోదాం మనం. రైట్ తీసుకుంటే మా ఇంటికి పోవాలి, లెఫ్ట్ తీసుకుంటే ఊర్లోకి వెళ్దాం సార్. బయటకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
అదేం సార్ మా ఇల్లు ఆపక కదా సార్ అంటే, ఇంటికే తీసుకెళ్తాం, నువ్వు ఉండాల్సిన ఇంటికే తీసుకెళ్తాం, నీ ఇంటికే తీసుకెళ్తాం పదా అని. అరే ఎక్కడికి వెళ్తున్నాం సార్, నైట్ డ్రెస్ లో ఉన్నా నేను, కానీ చెప్పకుండా చెప్పలేదు, మీరు 10 నిమిషాలు ఇంట్లో డ్రాప్ చేస్తా అన్నారు అంటే ఎక్కువ మాట్లాడుతాను కూర్చో. 200 సార్లు అడుగుంటాను సార్, యాడికి వెళ్తున్నాం యాడికి వెళ్తున్నాం అని. నథింగ్, నవ్వుకుంటారు నవ్వుకుంటారు అసలు they are behaving like I'm inaudible. నేను వినపడట్లే వాళ్ళకి, ముగ్గురు జోకులు వేసుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు అంతా. నేను అడిగి సార్ యాడికి వెళ్తున్నాం అన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 100-150 టైం అడిగిన తర్వాత హైదరాబాద్. దేనికి సార్ అంటే ఆడియో చెక్ చేస్తాం, ఇప్పుడు చెక్ చేస్తాను కదా సార్ అంటే అడిగా ఎక్కువ చెక్ చేస్తాం. సరే సార్ వెళ్దాం, నేను రానని చెప్పట్లేదు, నేను కోఆపరేట్ చేయనని చెప్పట్లేదు, వెళ్దాం, కానీ నేను ఒంటరిగా ఉంటాను. ఈ ఇష్యూస్ నేను ఆల్మోస్ట్ లైక్ 3 నెలల నుంచి ఫైట్ చేస్తున్నాను. మా నాన్న వాళ్ళకి ఆల్రెడీ టెన్షన్ గా ఉంది, ఏం జరుగుతుందో ఎప్పుడు వస్తుందో, ఆల్రెడీ ఒక కేసు పెట్టున్నారు, రెండో కేసు అంటున్నారు. ఒక్క సెకండ్ మా ఇంటి వాళ్ళు ఇంటిమేట్ చేస్తాను, వాళ్ళు పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు, ఇలా వచ్చారు నన్ను తీసుకెళ్తున్నారు, టెన్షన్ ఏం పడద్దు, పోలీసులతో ఉన్నా నేను, నన్ను ఎవరు ఏం చేయలేదు, ఆడికి మీరు నేను అవసరం అయితే నేను కాల్ చేస్తాను చెప్తాను సార్, ఒక 2 నిమిషాలు ఫోన్ ఇవ్వండి సార్ నాకంటే. నథింగ్. మళ్ళీ ఏం వినపడినట్టే 200 సార్లు నేను రిక్వెస్ట్ చేసుకుంటా, ఫోన్ బేసిక్ థింగ్ సార్ అది, ఫోన్ చేసుకోవడానికి నా ఫోన్ లాగేసుకోండి. రేణిగుంట రైల్వే స్టేషన్ దాకా పోయిన తర్వాత 6:30 ట్రైన్ అన్నారు, బయట పెట్టేసాను. 4, 4:30కు వెళ్ళాం మేము స్టేషన్కి. అప్పుడు నాకు 6:30 దాకా వెయిట్ చేయాలి. ఈ లోపల నేను అడిగి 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 లాస్ట్ ఇంకా గట్టిగా అడిగాను నేను, this literal harassment sir ఇది, చాలా ఇంట్లో జతుకు చేసి ఇంట్లో వాళ్ళు ఇంటిమేట్ చేయకుండా ఏమనుకోవాలి వాళ్ళు, ఎవరు జతుకు వెళ్ళిపోయారు అనుకోవాలి, మీరు పోలీసులే కదా, పోలీసుల దగ్గర ఉన్నా చెప్పడానికి ఏం సార్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి లీగలే కదా ఇది, ఇది లీగల్ పికప్ అయితే కాదు కదా. అంటే నీకు 30 సెకండ్స్ టైం ఇస్తా, టైమర్ పెడతాను, నీకు 30 సెకండ్లు టైం ఇస్తా, ఈ 30 సెకండ్లో నీ ఊరికి ఫోన్ చేసుకుంటూ చేసుకునేసి మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్పాలి. 30 సెకండ్ కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ లాక్కునేస్తాను. ఇప్పుడు నాకు మా నాన్నకి యూట్యూబ్ అంటే తెలియదు, ఏమీ తెలియదు, ఆయన ఫోన్ చేసి హాయ్ హలో అంటే 10 సెకండ్లు అయిపోతుంది. ఇంకా ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేది, ఏమని మాడేది? అందుకని నాతో ఫస్ట్ వచ్చాడు కదా మా ఫ్రెండ్, ఆ అబ్బాయి కాల్ చేశాను నేను. కాల్ చేసి ఏం మాడద్దు చెప్పేది నేను, సెకండ్ కేసు బుక్ చేశానంట నా మీద సేమ్ ఇష్యూ పైన, హైదరాబాద్ నుంచి ఒక టీం వచ్చింది, నన్ను తీసుకెళ్తున్నారు వాళ్ళు. సో నువ్వు నాన్న తీసుకెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి నువ్వు లాయర్ దగ్గర తీసుకెళ్తావు, ఎవరి దగ్గర తీసుకెళ్తావు, గైడ్ చెయ్యి అని మాట్లాడితే ఫోన్ లాక్కునేస్తారు. అయిపోయి టైం అన్యాయం సార్ ఇది అంటే ఆహా. మళ్ళీ ఫోన్ చేశారు ఆ అబ్బాయి. ఫోన్ చేసినప్పుడు ఈయన ఫోన్ ఎత్తాడు సాగర్, ఎవరు సార్ మీరు అలా ఎలా ఎత్తుకెళ్ళిపోతారు నోటీసులు లేకుండా సార్ అడిగాడు, మీ బ్యాచ్ నెంబర్ చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పి. ఇంకా దానికైనా ఈగో హట్ అయిపోయేసి బ్యాచ్ నెంబర్ చెప్పాలి నీకు, రౌడీని అనుకుంటున్నావు నువ్వు, అత్తి ఇది నోటుకు వచ్చినాడు తిట్టేసి ఫోన్ పెట్టేసినాడు. ఇంకా రెండు హైదరాబాద్ పోయేదాకా మీకు నా బ్యాచ్ నెంబర్ చెప్పాలరా నేను, తప్పే ఉంది సార్ బ్యాచ్ నెంబర్ అడిగే దాంట్లో, బ్యాచ్ నెంబర్ చెప్పాలి నేను, అంత అంత బలిసిందా మీకు, మీకు మీరు పెద్ద పెద్దలతో ఫైట్ చేస్తారు కదా, మీరు ఫైటర్లు కదా మీరు, చూద్దాం నీ ఫైటింగ్ స్కిల్స్ చూద్దాం మనం కూడా అని చెప్పి. తిరుపతి నుంచి ఆడ బయట కూర్చున్నప్పుడు ఒక అరగంట తర్వాత వాడు మా ఫ్రెండ్ మా నాన్న తీసుకెళ్ళిపోయినట్టున్నాడు. ఆ నుంచి మా నాన్న ఫోన్ చేశారు మేడంకి, ఎస్ఐ మేడంకి కాల్ చేసి నేను చంద్రహాస్ వాళ్ళ ఫాదర్ మాట్లాడుతున్నా లౌడ్ స్పీకర్ పెట్టారు, నేను కూర్చోనంటే, మేడం ఇలాగా మీరు తీసుకెళ్లారంటే ఎక్కడ ఉన్నారు చెప్పండి నేను వస్తాను, వచ్చి మాట్లాడదాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్యూ ఏంది తెలుసుకుందాము అని చెప్పి. అప్పుడు మేము రేణిగుంట రైల్వే స్టేషన్ బయట ఉన్నాము, 5 గంటలు 6:30కి ట్రైన్.
ఆమె లిటరల్లీ ఆన్ కాల్ అబద్ధాలు మాట్లాడుతుంది. అరే మేము బయలుదేరేసాం సార్ హైదరాబాద్కి, అది సగం సగం జర్నీకి వచ్చేస్తున్నాం మేము, మీరు పని చేయండి, రేపు పొద్దునకంతా మీరు స్టేషన్కి రండి అని. నేను చెప్తాను వెనకాల నుంచి, మేడం నేను అడల్ట్, మా ఫ్యామిలీ నేను లాగదండి, మా నాన్నకి సంబంధమే లేదు, మీకు నేను నా లాయర్ని పెట్టుకుంటా, నా ఫ్రెండ్ పెట్టుకుంటాను, నా ఫ్యామిలీ ఎందుకు లాగుతున్నారు మొదలు, దీనికి ఆయన సంబంధం కూడా లేదు కదా యూట్యూబ్కి, నేను మాట్లాడుకుంటాను, మీరు ఎందుకు రమ్మంటారు ఆయన్ని అని చెప్పి. నథింగ్, నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఫోన్ కట్ చేసేసి స్విచ్ ఆఫ్ చేసినారు ఫోన్.
ఇప్పుడు manchu vishnu మిమ్మల్ని శారీరకంగా మానసికంగా హింసించారని చెప్తున్నారు. శారీరకంగా ఎలా హింసించారు?
ఇప్పుడు అది ఈ వీలే సార్. పోయిన తర్వాత ఆ ట్రైన్లో ఎక్కించిన తర్వాత చేతికి బేడీలు వేసినారు సార్. బేడీలు వేసి ఇలా కూర్చోవాలంట, నేను ఇలా కూర్చోవాలి, ఇక్కడ సిపియు పెడతారు 14 కిలోలు. కూర్చొని ఉంటే సార్ నొప్పిగా ఉంది సార్ నాకు, కిందనే పెడతాను సార్ తీసి అంటే, ఫైటర్ కదా నువ్వు, ఫైట్ చేస్తావు కదా, ఫైటింగ్ స్పిరిట్ ఉంది కదా నీకు, ఫైట్ చేయి సార్. బేడీ లేదు ఎందుకు సార్, నేను సపోర్ట్ చేయకుండా మేము కోఆపరేట్ చేయట్లేదు.
బేడీలు వేసారా?
బేడీ వేసి ఇట్లా కూర్చోవాలంట, పెట్టుకొని ఉంటే ఏయ్ చేయి బయట పెట్టు అని వచ్చే అందరూ ట్రైన్లో అందరూ చూడడానికి. సార్ ఇది లిటిల్ హెరాస్మెంట్ సార్, ఇది దేనికి సార్ పెట్టాలి బేడీలు, దేనికి సార్? నేను కోఆపరేట్ చేస్తా పారిపోవట్లేదు కదా సార్, ఇంట్లో వచ్చి నాకు చెప్పారు, ఇప్పుడు ఒక మాట మాట్లాడి నేను వస్తాననేది అంటున్నాను, బేడీ లేదు ప్రోటోకాల్ సార్. ఇప్పుడు కూర్చోన్నాను, అట్టే పెట్టి కూర్చోబెట్టిన తర్వాత ఒక 2 hours తర్వాత మళ్ళీ సిపియు తీశారు కిందకి. సిపియు తీసి పెట్టిన తర్వాత పడుకునేటప్పుడు చేతి కట్టే బేడీలు వేసి, పడుకునేటప్పుడు రాడ్ ఉంటుంది సైడ్కి, ఈ చేతికో బేడీలు దానికో బేడీలు కట్టేసినారు. మళ్ళీ కాలుకి చైన్, కాలుకి చైన్కి పైన మెష్ లా ఉంటుంది కదా, దానికి చైన్. దేనికి కట్టేస్తా సార్ అంటే ఎక్కువ తక్కువ మాడినాం అంటే కాలు చేతులు కట్టేసి బాత్రూమ్ కాడ పడేస్తా పొద్దున్న దాకా, మూసుకొని కూర్చోవాలి. అరే దేనికి మాట్లాడుతున్నారన్నా, దేనికన్నా ఇంత హెరాస్ చేస్తున్నారు అని మాట్లాడుతా అంటే కూడా నవ్వుకుంటూ నవ్వుకుంటూ పోతున్నారు. దిగిన తర్వాత హైదరాబాద్ దిగిన తర్వాత స్టేషన్ పోతున్నాం కదా సార్, క్యాబ్లో పోయేటప్పుడు నేను ఇంకా I was fed up. ఇవన్నీ చూసిన తర్వాత ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుకుని తిడతాను, దారంతా తిడతాను అన్నారు. చెప్పాను మీరు పోలీసులాగా బిహేవ్ చేయట్లేదండి, నేనే పోలీసు అవుదాం అనుకునేసి ఎగ్జామ్ రాసిన నేను, ప్రిలిమ్స్ క్లియర్ చేసి గ్రౌండ్ క్లియర్ చేసి మెయిన్స్ కూడా క్లియర్ చేసినాను. Last 0.1 second of merit of ground లో నేను మిస్ అయ్యింది ఎస్ఐ ఫస్ట్ లైఫ్ లో రాసిన ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్ అది. నేను పోలీసు అవుదాం అనుకున్నాను sir, I want to be a part of your system, but if this is the behaviour I don't want be a part of the system, you are not behaving like police అంటే తిరిగి రాపర్ రేట్లు ముఖాన్ని. ఇప్పుడు ఓకేనా పోలీస్ లాగా బిహేవ్ చేస్తున్నాను నేను, ఎట్టే మాట్లాడినా కార్లలో పడతా, ఇంకా మూసుకొని కూర్చోవాలనుకుంటే ఇంకా వల్గర్ లాంగ్వేజ్ అంతా మాట్లాడుకుంటా. కొట్టేది మనుషుల్ని, నేను ఏం చేసినా అప్పటిదాకా ఆ టైం వరకు కూడా ఎవరు కేసు పెట్టారు, ఏమని కేసు పెట్టారు, ఏ సెక్షన్ పెట్టారు, నథింగ్, ఏం చెప్పలేదు నాకు. చెప్దాం పదా స్టేషన్కి వెళ్తున్నాం కదా పదా అనుకుంటా. ఆడికి వెళ్ళిన తర్వాత ఒక మూల గుట్కాలన్నీ కూర్చుంటారు సార్, ఆడ కుర్చీ వేసి ఆడ కూర్చోబెట్టినారు నన్ను. మేడం ఒకసారి కూర్చో అని చెప్పి, సార్ ఏ కేసు చెప్పండి సార్ కనీసం నాకు చెప్తాంలే కూర్చో. సిఐ మొదలత గారు ఆమె వచ్చారు. పోయిన తర్వాత మేడం డైరెక్ట్గా లేడీ హెరాస్మెంట్ చేస్తావు నువ్వు, సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తావు నువ్వు, ఉమెన్ హెరాస్మెంట్ చేస్తావు నువ్వు, ఆడవాళ్ళని హింసిస్తావు నువ్వు అని. ఏ ఉమెన్ హింసించా నేను, ఎవరిని హెరాస్మెంట్ చేసినా నేను, ఏం జరిగింది ముందు చెప్పండి మేడం అంటే నీకు తెలీదా అని. నేను నుంచి తెలియదు మేడం నాకు, వాళ్ళు ఎక్కువ చేశారు నన్ను లిటరల్లీ. ఏం రిపోర్ట్ లేదు ఏం లేదు, ఎందుకు వచ్చారు తెలియదు నాకు. ఇంకా ఆమె ఆలోచించు, నువ్వు స్మార్ట్ కదా నువ్వు, ఆలోచించు, వెరీ స్మార్ట్ కదా, గెస్ట్ చేయాలి. ముందు రోజు నైట్ ఇద్దరు మాడతా మాడతా అనసూయ భరద్వాజ్ అని ఒక పేరు వచ్చింది వాళ్ళు మాట్లాడేటప్పుడు. I felt like నేను ఆ వీడియోని అప్పుడు నాకు అవగాహన లేదు కదా, వీళ్ళు స్ట్రైక్ వేసి వీళ్ళు దీన్ని పుల్ డౌన్ చేయించింది. నేను దాన్ని మళ్ళీ వీళ్ళు ఫేర్ యూస్ పాలసీ అబ్యూస్ చేస్తున్నారు అనేసి ఆ వీడియోని మళ్ళీ నేను అప్లోడ్ చేస్తున్నాను. దాని ముందు మాట్లాడున్నాను, సార్ మీరు ఫేర్ యూస్ పాలసీని అబ్యూస్ చేస్తున్నారు అప్పుడు చేశారు, అప్పుడు నాకు అవగాహన లేదు, నేను భయపడి తీసేశాను, ఇది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ పరంగానే ఉంది, దీనిలో ఏ బూతులు లేవు, నేను straight to the point question అడుగున్నాను. మీకు ఈ వీడియో ప్రాబ్లం ఉంటే యూట్యూబ్ కంప్లైంట్ ఇవ్వండి, యూట్యూబ్ తీసేసింది అనుకో నేను ఒప్పుకుంటా, ఇది కమ్యూనిటీ గైడ్లైన్స్ లేదనేసి ఫేర్ యూస్ పాలసీ ఉందనేసి నేను అప్లోడ్ చేస్తున్నా. ఆ వీడియోలో ఒక పాయింట్ ఉంటుంది సార్, ఇప్పుడు వీళ్ళు సెక్షువల్ జోకులు వేస్తారు కదా జబర్దస్త్ అంతా కూర్చొనేసి, ఏమన్నా మాట్లాడితే ఫస్ట్ డిఫెండింగ్ పాయింట్ అది స్క్రిప్టెడ్, ఇమాజినరీ క్యారెక్టర్స్, సంబంధం లేని విషయాలు అనేసి మాట్లాడతారు కదా ఫస్ట్ జబర్దస్త్ లో వచ్చే డిఫెండింగ్ పాయింట్. నా దాంట్లో కూడా డ్రామానే ఉంటుంది సార్. ఒక చిన్న ఫోర్త్ క్లాస్ పిల్లోడు, ఒక మిడిల్ ఏజ్ పర్సన్, ఒక ఓల్డ్ ఏజ్ పర్సన్, వీళ్ళ మధ్యలో జరిగే కన్వర్జేషన్. ఒక టాక్సిక్ ఎన్వైరన్మెంట్ ఏదైనా ఉందంటే, ఒక కంటెంట్ ఏదైనా ఉందంటే అది ఎందుకు కంటెంట్, ఏ డిఫరెంట్ ఏజెస్ వాళ్ళని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనేది కన్వర్జేషన్ లో తెలుస్తుంది. ముగ్గురు లాస్ట్ రియలైజ్ అవుతారు. ఇది నా ప్రతి వీడియో నా కాన్సెప్ట్ ఇదే, ప్రతి వీడియోకి ఇదే కాన్సెప్ట్ ఉంటుంది. ఆ కంటెంట్ సెలెక్షన్ అనేది మారుతుంది, టాక్సిక్ కంటెంట్ ఏదైతే ఉందో. అలా మాట్లాడేటప్పుడు ఈ ఆజాం అనే క్యారెక్టర్, చిన్నపిల్లడు ఆజాం క్యారెక్టర్ పేరు ఆజాం, ఆ ఆజాం అనే క్యారెక్టర్ పెద్ద మిడిల్ ఏజ్ పర్సన్. ఈ రోజు మన టాపిక్ అనసూయ అన్నప్పుడు ఆ బుడ్డోడు అంటాడు, మా అనసూయ డార్లింగ్ ఏమన్నా అన్నామంటే మిల్లు తగలబెట్టేస్తాను అంటాడు. దానికి మిడిల్ ఏజ్ క్యారెక్టర్ వాడు చెవు పట్టుకునేసి అనసూయ అడంకాలు తొడంత ఉండవు, నువ్వు అనసూయ డార్లింగ్ నీకు మాట్లాడేటప్పుడు ఆలోచించేది ఉండదా, వయసు చూసుకోబల్లే అనేసి వాడు తల మీద కొడతాడు. ఈ కన్వర్జేషన్ మొత్తంలో ఆ ఇమాజినరీ క్యారెక్టర్స్ మాట్లాడే దాంట్లో ఒక మధ్యలో తొడ అనే వర్డ్ ఉందంట, అది సెక్షువల్ హెరాస్మెంట్ అంట. సెక్షువల్ హెరాస్మెంట్ ఉమెన్ హింసించడం అని చెప్పి. మరి వీళ్ళు సోషల్ మీడియాలో వచ్చే ఒక పాన్ క్లిప్, అబ్బాసీన్ అనే పాన్ క్లిప్ ని on the name of comedy, on the name of family shows మా ఇళ్లలో మా చిన్నపిల్లల ముందు ప్లే చేస్తున్నారే మాకు, దాన్ని ఏమంటారు సార్? అది మిస్లీడింగ్ కదా అని చెప్పి నేను అడిగాను మేడం ని, అది సెక్షువల్ హెరాస్మెంట్ అయితే ఇది కాదా మేడం అని చెప్పి. అప్పుడు ఆమె నువ్వు కేసు పెట్టు అనింది. వెళ్ళాను మేడం, 6 నెలల నుంచి తిరుగుతున్నానండి, డిఎస్పీ గారికి ఏసీపీ గారికి వెళ్ళానండి, ప్రూఫ్లు, ఈమెయిల్స్, కాల్ రికార్డింగ్స్ అన్ని తీసుకెళ్ళి పెడితే పేపర్ ఇసిరి కొట్టి నీ దిక్కు చోటు చెప్పుకో, దేనికి తీసుకోరండి కేసు, నీ కేసు తీసుకోనబ్బా నేను ఫైటర్ కదా నువ్వు, పోయి ఒక ప్రైవేట్ లాయర్ పెట్టుకొని ఆ నుంచి కోర్టుకు వెళ్ళి అక్కడ నుంచి ప్రైవేట్ కంప్లైంట్ పెట్టాలి అని చెప్పి తీసుకొని రిపోర్ట్ తీసుకొని రా, ఆ రిపోర్ట్ తీసుకున్నాక నేను కేసు తీసుకుంటాను ఇది అని. లాయర్ దగ్గర కూడా వెళ్ళాను నేను. లాయర్ దగ్గరికి వెళ్తే ఎవరు ఆపోజిట్ లో manchu vishnu వాళ్ళు సార్. ఆహా, 1,00,000 రూపాయలు అవుతుందమ్మా కేసు తీసుకోవడానికి, ప్రైవేట్ కంప్లైంట్ చేయడానికి, రూపాయలు లేదు నా దగ్గర, యాడికి పోవాలి సార్? ఈయనేమో కేసు తీసుకోరంటాడు. దేనికి తీసుకోరు సార్? వాళ్ళు కేసులు పెడితే అది ఏం ప్రూఫ్ లేకుండా, కేసు వినకుండా తెలియకుండా మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. ఇన్ని ప్రూఫ్లతో కాల్ రికార్డింగ్ పెడితే కేసు తీసుకోరా మీరు? నేను కానిస్టేబుల్ దగ్గర పోలేదు సార్, డిఎస్పీ దగ్గరికి వెళ్ళాను నేను. చంద్రగిరి డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి 45 minutes మాట్లాడాను. చూపిస్తే ఇసిరి కొట్టి బయలుదేరు. దేనికండి? నేను కామన్ మ్యాన్ కి ఉన్నవా సార్, లా ఉంది, అందరు ఈక్వల్ అంటారు, ఇదే ఈక్వల్ అని చెప్పి అంత మాట్లాడాను. మాట్లాడితే అది మీ ఆంధ్ర పోలీస్ ఇన్ఎఫిషియన్సీ అబ్బా, మా దగ్గర కేసు పెట్టారు, మేము కేసు బుక్ చేసినాము. ఏం కేసు పెట్టారు చెప్పండి మేడం ఒకసారి నాకు అంటే, ఇదే పెట్టారు, ఆమెను హెరాస్ చేస్తున్నాను అనేసి ఆమె రిటర్న్ కంప్లైంట్ ఇచ్చింది. ఆ రిటర్న్ కంప్లైంట్ చూశాను సార్ నేను, అనసూయ గారికి సిగ్నేచర్ హ్యాండ్ రైటింగ్ కంప్లీట్ చూశాను నేను. సరే మేడం, ఓకే. ఇప్పుడు ఆమె మనోవేదన గురైంది నా కంటెంట్ వల్ల, తీసుకోలేకపోయింది. సరే నేను డిలీట్ చేస్తానండి, నేను సారీ కూడా చెప్తానండి. సరే, దాంతోపాటు manchu vishnu డిలీట్ చేయండి. మా అనసూయ భరద్వాజ్కి మంచు విష్ణుకి సంబంధం ఏందండి అంటే, ఏ నువ్వు రూల్స్ అన్ని మాట్లాడుతున్నావు నా దగ్గర, డిలీట్ చేసి పోతా ఉండు. అవ్వదు మేడం, దేన్ని డిలీట్ చేయాలి చెప్పండి, నేను చేస్తాను. ఆమె కూడా ఆల్మోస్ట్ అరగంట మాడింది. నేను చెప్పాను, మీరు అన్నారు, నేను విన్నాను, అది తప్పు అన్నారు, హెరాస్మెంట్ అన్నారు, మీకు నాకు రైట్ లేదు. ఆమె మాత్రం మీడియాలో కూర్చొని ఎంత మాట్లాడచ్చు, ఎవరి గురించి అయినా ఎవరన్నా మాట్లాడచ్చు, కామన్ మ్యాన్ మాట్లాడకూడదు సెలబ్రిటీస్ గురించి.
సో అనసూయ భరద్వాజ్ గురించి మీరు చేసినటువంటి వీడియోలో అయితే మీరు తీసేస్తా అన్నారు, కానీ మంచు విష్ణుకు సంబంధించినటువంటి వీడియోలు తీసే పరిస్థితే లేదని చెప్పారు.
తీసేస్తాను.
మరి సిఐ ఏమన్నారు?
మాట్లాడి మాట్లాడి తీ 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 అని మాట్లాడినా తీసేది లేదు అని చెప్పిన తర్వాత నీకు నేను కాదులే రా అనేసి ఏసీపీ సార్ రూమ్ తీసుకెళ్ళారు. ఏసీపీ 2 చాను బాషా గారు అంట. ఆయన తీసుకెళ్తే ఆయన రూమ్ లో పోవడమే మంచోడక అంతే, అమ్మలు అక్కలు అనుకుంటా, నువ్వు దార్కారు వారా గూండా వారా నువ్వు, నిన్ను ఆపడానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, సినిమా హీరోలు, యాంకర్లు, 32 మంది మా అసోసియేషన్, అసోసియేట్లు, అసోసియేషన్లు ఇవన్నీ రావాలి నిన్ను ఆపడానికి, అంత గుండావా నువ్వు అని. నేను సార్ నేను సామాన్య మనిషిని, ఒక చిన్న యూట్యూబర్ని, సొసైటీలో ఇట్లా బ్లాక్మెయిల్ చేయడం తప్పు అని మాడిన దానికి ఈ రోజు ఆంధ్రాలో ఒక కేసు, తెలంగాణలో మీరు ఇప్పుడు పెట్టిన కేసు వేసుకొని ముందు నిచ్చుకోను. ఏం తప్పు చేసినా మీరు చెప్పండి సార్ అంటే ఆయన కోపంగా ఆమె చూసినాడు. ఆమె అవును సార్ అండి, బయట కొంచెం నేను మాట్లాడతాను అనేసి బయట పంపిస్తారు. ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ పిలిచారు. పిలిచిన తర్వాత ఎందుకు రాబోయే పెద్దలతో నీకు ఆ వీడియో డిలీట్ చేసి పోతా ఉండు అన్నాడు. చేస్తాను సార్, కానీ ఎందుకో చెప్పండి. కానీ అంటే ఇప్పుడు డిలీట్ చేసే పరిస్థితి కూడా లేదండి, ఎందుకంటే నాకు ఇచ్చిన 45 నోటీస్ ఏదైతే ఉందో దాంట్లో నీట్గా రాస్తున్నారు, ఇవి ప్రూఫ్లుగా ఉన్నాయి, ప్రూఫ్లు నువ్వు ట్యాంపర్ చేయకూడదు, హ్యాంపర్ చేయకూడదు, ఎటువంటి కరెక్షన్స్ కానీ డిలీషన్స్ కానీ చేయకూడదు, నువ్వు ఈ కోర్టులో సబ్మిట్ చేయాల్సిన ప్రూఫ్ అని చెప్పున్నారు. వాళ్ళ మీద అక్యూజ్ చేసిన లింకులు అవి డిలీట్ చేస్తే అక్కడ నేను లా ఉల్లంఘించిన అవుతాను, కాబట్టి చేయడానికి లేదు సార్ అండి. రూల్స్ మాడతారు ఇటు కాదు కానీ బయట పంపించేయండి, మనం మాడదాం, చేయాల్సింది చేద్దాం, మనం బయట పంపించాను చేయండి సార్ అని బయట వచ్చాను. తర్వాత మా నాన్న పిలిపించారు. నాన్నగారు పొద్దున వచ్చారు, రమణ జమని చెప్పింది కదా మేడం, వచ్చారు. మా నాన్న బయట కూర్చోబెట్టున్నారు. ఆయన 4 సార్లు కలవడానికి వస్తే 4 సార్లు ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ సార్, దూరదర్శన్లో వర్క్ చేస్తారు, ఆయన కూడా మీడియాని. బయట పోయి కూర్చో, ఏ నీ ఇల్లు అనుకున్నావు నువ్వు అనుకుంటా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. పెద్ద ఆయన కూడా చూడకుండా, వీళ్ళు చిన్నోళ్ళు, 25-30 ఉంటుంది వీళ్ళకి, పెద్ద ఆయన కూడా లేకుండా ఏం రా నీ ఇల్లు అనుకున్నావా, ఇష్టం వచ్చినట్టు వస్తాను బయట కూర్చోవాలి. ఆయన రమ్మన్నారు, లోపలికి వస్తే మళ్ళీ తిరిగి పంపించాడు. అయిన తర్వాత సే మేడం లోపల రా అనుకుంది. లోపల పోయిన తర్వాత తలిపేస్తే లోపల అరిచినప్పుడు బయట కనిపిస్తున్నాయి సార్ నాకు.
అంటే మీ కులాన్ని దూషిస్తూ మిమ్మల్ని ఇంతమంది అధికారులు మీ మీద అంటే దుర్భాషలాడుతూ ఉంటే మరి మీకు చట్టం ఒక వెసులుబాటు కల్పించింది కదా, SC ST atrocity case నమోదు చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలేదు? దాంట్లో వాస్తవాలు ఉంటే ఎందుకు చేయలేదు మీరు?
ఎత్తుకొచ్చారు కదా సార్, అప్పుడు ఏడున్నా కదా నేను.
దాని తర్వాత అయినా చేయొచ్చు కదా.
దాని తర్వాత నేను వెళ్ళాలని ట్రై చేస్తే ఇప్పుడు లాయర్ దగ్గరికి వెళ్తే ఆయన 1 లక్ష అడిగాడు, ఏంది కేసు తీసుకోవడానికి, దాంతో ముందుకు పోవడానికి. ఆ తర్వాత ఎవరిదరూ పోయే మాడాలన్నా కూడా డబ్బులు లేకుండా పని జరగదు అనేసి మా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో చెప్పినాడు. నీకు ఆన్ పేపర్ ఉండేది, ఆన్ లాస్ ఉండేవి, రియాలిటీ అనేది వేరు. నువ్వు సినిమాలో చూసుకొని కళ్ళు తెచ్చుకోవద్దు, ఇంత సోషల్ సర్వీస్ లేరుడా. ఇప్పుడు దాకా జరుగుతుంటే ఓపెన్ గా 4 నుంచి ఫైట్ చేస్తున్నావే, ఒక్కడు ముందుకు వచ్చాడా సినిమా ఇండస్ట్రీ?